ఏనాడు కనలేని నీ దివ్య రూపమును,
ఏనాడు కనలేని నీ దివ్య రూపమును,
ఏనాడు కనలేని నీ దివ్య రూపమును,
నీ దివ్య రూపమును
నీ దివ్య రూపమును.
ఏడు కొండల నెక్కి నే కంటి కనులారా,
ఏడు కొండల నెక్కినే కంటి కనులారా,
అవును, ఏడు కొండల నెక్కి నే కంటి కనులారా,
ఏడు కొండల నెక్కినే కంటి కనులారా,
నే కంటి కనులారా,
నే కంటి కనులారా.
నిన్ను విడువ మరలిపోవ పదములే ముందుకు సాగవుగా, నిన్ను కొలువ మదని తలువ ఆపదలు అన్నీ తొలగునుగా. ఏడు కొండల వాడ.
వెంకటరమణ.
చాలా తక్కువ మంది ఉన్నారు, నాకు చాలా మంది ఉన్నారు శిష్యులు. ఇక్కడికి రావడానికి కూడా వీళ్ళ ఆ అమ్మాయి ఏంది ఏందమ్మా పేరు, అమ్మాయి పేరు లత, ఛాయాలత. నేను వాళ్ళ ఇంట్లో నాలుగు మాట నా శిష్యుడు తీసుకుపోయాడు, గురుగారు ఇక్కడ ఒకళ్ళ వయసుడింటికి మీరు రావాలి సార్, నాలుగు మాటలు చెప్పండి పోయినా. వచ్చినా కూడా భలే ఆనందాన్ని కలిగిస్తారు. అయ్యా మీరు సరిగ్గా కూర్చోండి, ఏం పర్లేదు, ఇట్లా ఇబ్బంది ఏం పర్లేదు, ఎందుకంటే మీకు పాపం మెడ పెద్ద మనిషి, ఏం పర్లేదు అట్లా కూర్చోండి, ఆ తిప్పండి, ఏం పర్లేదు అమ్మా. చతుర కవిత్వ తత్వ పటు సంపదలొక్కరి సొమ్ముగావు భారతి దయ అన్నాడు. ఇక్కడ మంగళగిరిలోనే చచ్చిపోయినటువంటి వందల సంవత్సరాల క్రితం చచ్చిపోయిన కనుబర్తి అభయమాత్యుడు అనేటువంటి ఒక నరసింహస్వామి భక్తుడు. జీవితంలో ఇద్దరితో పెట్టుకోకూడదు. ఏంటి పెట్టుకోకూడదు అంటున్నావు ఏంది? మన కృష్ణా జిల్లా గుంటూరు జిల్లా భాష. అవును, పెట్టుకోకూడదు. పెట్టుకుంటే పాపయ్య గారిలాగా విజయవంతంగా నడవాలి. ఎవరా ఇద్దరంటే ఒకడు ఆంజనేయ స్వామి, రెండు నరసింహస్వామి. వీళ్ళిద్దరితోటి ఏదో మిగతా వేల్పులతోటి, అసలు వేల్పులు ఏంది, దేవుడు ఒక్కడే అంటావు, మళ్ళీ దేవుళ్ళు అంటావు, బహువచనం చేస్తావు, ఏందయ్యా? కాదు కాదు, ఇదే విచిత్రం. ఇప్పుడు ఈ లైట్లన్నిటికీ ఒక స్విచ్ ఎక్కడ ఉంటుంది, మొత్తం మొత్తం ఆరిపోతాయి, మళ్ళీ అదేస్తే మొత్తం వెలుగుతాయి, లేదా ఒకటొకటి ఒకటొకటి ఒకటి ఆర్పుకుంటూ పోవాలి. అవునా? అట్లాగే అంటే కృష్ణుడు ఏం మాట్లాడు, ఏం మాట్లాడవేం నారదా అంటాడు. ఏం మాట్లాడతాను, భార్యా విధేయుణ్ణి, నా పేరే సత్యవతి అంటాడు. అప్పుడు అమ్మా నువ్వు తప్పు చేస్తున్నావు, అట్లా కాదమ్మా, కేవలము ధనము సౌందర్యమే కాదు, ఐశ్వర్యమే కాదు, భక్తి లేనిది జీవితం వ్యర్థమమ్మా అంటాడు.
నాకు భక్తి లేదా నా స్వామి ఎడలా అంటుంది. కాదమ్మా, నీకన్నా రుక్మిణీదేవికి చాలా ఎక్కువ భక్తి అని నేను అంటలేదు, లోకం అనుకుంటున్నారంటాడు, తప్పించుకునే మాట. ఈ సందర్భంలో నారదుడు మహానుభావుడు కాంతారావు గారు ఎక్కడున్నాడో స్వర్గస్థుడై, ఎక్కడి వాడేగా కోదాడ వాడు. ఘంటసాల వెంకటేశ్వరరావు గారు ఎక్కడున్నాడు, వాళ్ళు గాయకులు, వాళ్ళవి జన్మలు. అమ్మా సత్యాదేవి, నేను ఒక మాట చెబుతాను, ఇది నీవు తలకి ఎక్కించుకుంటే మంచిది, నీకు ఎక్కదు అయినా ఎక్కించుకుంటావని నేను అనుకుంటున్నాను అని చెబుతూ, సర్వేశ్వరుండగు శౌరికింకరు జేయ ధనమున్నదే భక్తి ధనముగాక. అమ్మా వింటున్నావా? ఆ వింటున్నాను నారద, గర్వం కదా, వింటున్నాను నారద అనొచ్చుగా. ఆ వింటున్నాను నారద అంటే మాట తీరులో కూడా, ఏమండి బాగున్నారా అండి? ఆ బాగున్నానులే, ఎప్పుడొచ్చావు అంటాం మీరు. అరే మీరండి ఎప్పుడొచ్చారు? అమ్మా నాన్న బాగున్నారా? మీ ఆవిడ ఆ మధ్య లేవటం లేదని లేసండి అంటే ఎట్లుంటుంది? ఆ బాగున్నాలే, ఎప్పుడొచ్చావు అంటే దాని యొక్క ఇది అర్థం జరుగుతుంది. లేదా మేమెందుకు బాగుంటామో నువ్వే బాగుంటావు అంటే కూడా వేరవుతుంది. చూడండి, నారదుడు మహానుభావుడు ముత్తరాజు సుబ్బారావు గారు నాటకం అంటే ఏమండి, అసలు నాటకం పుట్టింది ఇక్కడ. ధనమున్నదే భక్తి ధనముగాక సర్వోపగతుడగు చక్రి బంధించెడు బలమున్నదే భక్తి బలముగాక సర్వభోక్తను జలజాతక్షుదనియించు ఫలమున్నదే భక్తి ఫలముగాక సర్వజ్ఞుడైన కేశవుని మెప్పించెడు విద్యయున్నదే భక్తి విద్యగాక. అమ్మా సత్యాదేవి, సర్వవరదుడైనా సర్వవరదుడై, నాకు నాటకం గుర్తొస్తున్నది, ఎందుకంటే నేను పదేళ్ళు వేశా కాబట్టి. అక్కడ జమున గారు ఉన్నట్లు, ఇక్కడ నారదుడు ఉన్నట్టు, ఇక్కడ నేను కృష్ణుడు వేషం వేసుకున్నట్టు, అట్లా నాకు మనసులో నేను I'm feeling. అప్పుడే వాడు ఆర్టిస్టు. ప్రవచనకారుల్లో కూడా ఇప్పుడు సర్వేశ్వరుడగు శౌరి కింకరు చేయ ధనమున చెప్పామనుకో బాగానే ఉంటుంది, చప్పట్లు కొడతారు. అట్లా కాదు, సర్వేశ్వరుడగు శౌరి కింకరు చేయ అంటే హీజ్ అన్ యాక్టర్. వాడు నిజమైన ప్రవచనకారుడు, వాడు నిజమైన వాడు అనుభవించి వాక్కుని చెప్పేవాడు. సరే, నాలుగో పదం అంటున్నాడు, సర్వజ్ఞుడైన కేశవుని మెప్పించెడు విద్యయున్నదే భక్తి విద్యగాక. ఇంత మటుకు మనం కూడా చెబుతాం. కానీ చివర ఎత్తుగీతలో ఎత్తుగీత అంటే ఒక సీస పద్యానికి లింకుగా. ఇప్పుడు మనం స్కూటర్కు వెనక వైపు ఒక చిన్న బుజ్జి సీటు పెట్టుకుంటాం, పిల్లలు ఎక్కుతారనో లేకపోతే ఏదో అట్లా. పద్యానికి సర్వవరదుడైనా శార్ని సన్నిధి చేర్చు పదము కలదే భక్తి పదముగాక కాన. ఈ పద్యం చెప్పేటప్పుడు సత్యభామ కళ్ళమ్మ నీళ్లు రావనుకో, she not an actress. రావాలి, మరి రావాలంటే ఎట్లా అనుభవించాలి. ఇప్పుడు ఈ ఈ కుర్రాడు పాడాడు, ఎట్లా అక్కడక్కడ ఆ అంత దాకా పోయాడు అంటే నా శృతి వేరు, నా గొంతు వేరు, ఆయన శృతి వేరు, ఆయన గొంతు వేరు. అట్లా కాకుండా అన్నాడు అనుకోండి, అది భక్తి మనకేం తెలుసు, చెప్పలేం కదా. తర్వాత అన్నిటికన్నా ఎవళ్ళో ఏదో పనికిరాని వాళ్ళు ధృవీకరణ పత్రం ఇవ్వడం కాదుగా. రాముల వారు లక్ష్మణ, ఇతని వాక్కు, ఇతని రూపము మాడ్యులేషన్, మాడ్యులేషన్. అయ్యా పాపయ్య గారు, మరి నేను వెళ్ళిరానా అంటే ఎంత వినయపూర్వకంగా అంటే, అయ్యా పాపయ్య గారు నేను వెళ్ళరానా అన్నావు అనుకో, టోన్ మారింది. ఆ వెళ్ళరా బాబు వెళ్ళరా అని కూడా అనొచ్చు అవతలుడు. వెళ్తారయ్యా, మంచిదయ్యా, మీకు సంతోషమే. ఇది ఆంజనేయ స్వామి ఏం చేశాడంటే ఫస్ట్ లుక్లోనే ప్రథమ దర్శనం, ప్రథమ దర్శనంలో మనిషిని మొత్తం తెలవకాలి. అందులో మేము రిటైర్డ్ లెక్చరర్లు, ముప్పై ముప్పై ఐదేళ్ళు చేసిన వాళ్ళం. క్లాసులో పిల్లోడు ఎవడెవడు ఏంది, వాడి గోత్రం ఏంది, వాడు ఏంటి అన్నీ చెప్పొచ్చు. ఎందుకంటే అట్లాగే వ్యాపారస్తులు చెప్పగలరు, అట్లాగే కొంచెం అనుభవం ఉండి సమాజంలో నటులు చెప్పగలరు, గాయకులు చెప్పగలరు, అందరూ చెప్పలేరు. అంతా ఏదో ఏం పాడాడండి ఇట్లా చూడటానికి అట్టున్నాడు అంటారు. అది నీ ఏందనమాట. కొంతమంది విద్యను బహిర్గతం చేయరు. ఆంజనేయ స్వామి అటువంటి వాడు ఎక్కడ బహిర్గతం చేయాలో, ఎప్పుడు ఎవడిని ఎట్లా కొట్టాలో, ఎలా కొట్టాలో కొట్టి చూపించిన వాడు. నేను ఇవాళ డెబ్బై ఆరేళ్లకు నా గాత్రం ఎట్లుందంటే సుందరకాండ పారాయణ, అక్కిరాజు రామయ్య పంతులు గారి నియమం, నిష్ఠ. ఆయన ఉద్యోగం చేయలే, పంతొమ్మిది వందల ముప్పైలో బిఏ చదివి కలెక్టర్ అయ్యేవాడు. ఆంజనేయ స్వామి పారాయణ, దేవతార్చన, పూజ. ఆంజనేయ స్వామి యొక్క శౌర్య వీర్య పరాక్రమాలు మీకు యుద్ధకాండలో వాల్మీకి చెప్పినటువంటి రామాయణంలో ఎంత
ఆనందము మము దీవించుటే ఆనందము. జయ జయ హారతి జగద్రక్ష మారుతి, దయగను దయామతి నీవే హారతి. జయ జయ హారతి జగద్రక్ష మారుతి.
సువర్ణ వజ్ర దివ్య సుందర కరమూర్తి,
సువర్ణ వజ్ర దివ్య సుందర కరమూర్తి,
సుందర కరమూర్తి,
సుందర కరమూర్తి, భవాబ్ది దాటించి పాపము మార్తి.
సువర్చలాపతి సూర్య శిష్య మారుతి.
సువర్చలాపతి సూర్య శిష్య.